చెప్పు ఇప్పుడు ఇది చెప్పు.
Saturday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday,
Okay, Thursday.
Friday, Saturday, Saturday,
Okay, Saturday,
Sunday,
Sunday. Okay, done. ఇప్పుడు ఇది చెప్పు.
Ati,
ఇది?
Bunny, Bunny, Kuti, Kuti,
okay, ఇది? okay, ఇది?
Tap, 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 tap,
doctor. ఇది?
Cat, cat,
ఇది?
Cat, cat,
ఇది కార్. ఓకే, ఇది?
Ten, ten,
okay, ఇది?
Tap,
truck. ఇది?
Taku,
ఇది ట్రక్. ఇది?
Atu,
This?
Bye, bye,
Okay,
Tipoto,
అది స్పీకర్ బాక్స్ కాదు. ఓకే, ఇదేంటి?
Tipoto,
Okay, speaker box.
Tipoto, Tipoto, Tipoto,
Okay, అది స్పీకర్ బాక్స్ కాదు, cylinder. Okay, speaker box,
Tipoto, Tenanan,
cylinder. Okay, ఇదేంటి?
Tipoto,
అయ్యోయ్యో.
Tipoto,
Okay, speaker box,
Tenana,
cylinder. Okay, done. మనం ఎత్తి మనం ఇన్సెక్ట్స్ నేర్చుకున్నాం కదా, ఇన్సెక్ట్స్ నేర్చుకున్నాం కదా, అది చూద్దాం.
Tipoto, Taku,
ఇదేంటి? ఈకాయ్.
Anki,
ఇదేంటి?
Anime,
honeybee. ఇది?
Batati,
butterfly. Okay, ఇది? ఇది
Kakanya,
cockroach. Okay, ఇది?
Kakak,
అదే కాక్రోచ్. ఇది?
Tomto,
ఏ అది హౌస్ ఫ్లై, టమాటో కాదు. అట్లా చెప్పొద్దు మమ్మీ, అట్లా చెప్పలేగా. ఇది ఇప్పుడు చెప్పు.
Akai,
okay, house fly. ఇటు చూడు, ఇటు చూడు. See Elfie, look at here beta, ఇటు చూడు.
and, and, and,
అది యాంట్. ఓకే, గుడ్ లై. ఇది సరే, ఇది చెప్పు.
Tamko, Tamko,
సరే, అది వదిలే. ఇది మస్కిటో.
Monkino,
సరే, ఇది చెప్పు. గుండు గుండు.
Anime,
Elfie, honeybee. Elfie ఈ కోన్.
Epi.
ఈ కోన్
Epi, epi.
Yes Elfie. ఇది చెప్పు.
Nana, nana.
ఇది
Nana.
ఇది లయన్, నాకు అర్థమైంది. మరి నెక్స్ట్ చెప్పాలి కదా. ఇది
Tiger, tiger.
Tiger. ఇది
Apple, apple.
Okay. ఇది
Deputy.
అది డీర్. ఓకే. ఇది
Big.
Deer. ఇది
Deputy.
Okay. ఇది
Deputy.
Giraffe. ఇది
Bikitu.
సరే, ఇది చెప్పాలి. అది మస్కిటో.
Big.
ఇది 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 చెప్పు.
Banana.
Mosquito. ఇది చెప్పు, ఇది చెప్పు Elfie, ఇది చెప్పు.
Diba.
Yes, zebra. Good boy. Okay, done. ఇప్పుడు ఇది చెప్పు.
Donkey.
ఇదేంటి మరి?
Donkey, donkey, donkey.
మరి ఇదేంటి? ఇది డాంకీ అయితే మరి ఇదేంటి?
Ah.
ఇది హార్స్. ఇది
Donkey.
ఇది
Donkey, donkey.
ఇది ఇది ఇది
Donkey.
ఇది డాంకీ. ఇది డాంకీయా? మరి ఇదేంటి?
Donkey.
ఇది డాంకీ. మరి ఇది
Donkey. At.
Right. ఇది
At.
అది హార్స్. మరి ఇది ఇది చెప్పు.
Donkey.
Donkey ఇది నా కరెక్టే బేటా. మరి ఇది ఇదేంటి? ఈ యానిమల్ ఏంటి?
Taki.
అది కాదు, సర్లే. ఇదేంటి?
Go, go.
అది కౌ. మరి ఇది?
Go.
మరి ఇది?
Dog, doggy, doggy.
Okay. ఇది
Papati. One, dongan, dongan.
chapati కాదు, Ship అది. ఒకటి ఇది ఇది చెప్పు.
Tipo. Banyan.
Yes, penguin. Okay. ఇది
Banyan.
ఇది పెంగ్విన్ అయితే ఇది కూడా పెంగ్వినా? కాదు కదా, చెప్పు.
Baya. Baya, baya.
అట్లా కాదు, చెప్పాలి. సరే, ఇది చెప్పు. ఫ్రూట్స్ చెప్పు.
Taya, tia.
ఇదేంటి?
Adin.
అది ఆరెంజ్. మరి ఇది
Papaya.
ఏది? పప్పాయ చూపించు. పప్పాయ ఎక్కడుంది చూపించు. ఇది ఏది పప్పాయ చూపించు.
Papaya.
దిఖా పప్పాయ కిధర్ హై, దిఖా దిఖా పప్పాయ కిధర్ హై దిఖా.
Huh? Papaya.
అదే ఎక్కడుంది చూపించు.
Papaya.
అది పేరు కొడతా నిన్ను. ఇది ఇదేంటి మరి?
Banana.
మరి ఇది
Taya, tapetia.
ఏంది?
W W N
Watermelon.
W N.
Watermelon.
Mango, mango.
ఇక్కడ నుంచి చెప్దాం. ఇదేంటి?
Apple.
దాని తర్వాత?
Apple, apple.
Okay, Apple. ఇది?
Open.
Book open చేసావా? చదివావా?
Apple, apple.
అవును, యాపిల్.